అది ఎందుకు?
మీరు మీది నిజంగా చెప్తున్నానండి, ఈ ఇంటర్వ్యూ కేస్ స్టడీ లాగా చాలా మందికి ఉపయోగపడుతుంది సార్.
Thank you.
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ అదే కోరుకుంటా కూడా నేను. నా ఇంటర్వ్యూ ఏదున్నా అది కేస్ స్టడీ లాగా ఉండాలి. మీరు ఇబ్బందుల్ని ఎలా అధిగమించి బయటకు వచ్చారు అన్న పాయింట్ అయినా ఉండాలి, లేకపోతే ప్రతిదాన్ని ఎట్లాగ హ్యాండిల్ చేసుకురాగలిగారు, ఎలా రోల్ అవ్వగలిగారు ఇన్నాళ్ళు. అది ఎవరో చిన్న బాటిల్ నెక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఒక మాట అయినా అందులో క్లూగా పనికి వచ్చేటట్టుంటే ఆ ఇంటర్వ్యూకి ఒక ఫుల్ఫిల్మెంట్ సార్.
అవును.
పైగా మీలాంటి అంత సీనియర్స్ ఎక్స్పీరియన్స్ ఇలా ఉండగా ఇప్పుడు మీరు చాలా మంది డైరెక్టర్లతో వర్క్ చేశారు కదా సార్ కాశీ గారు, మీకు బాగా కంఫర్టబుల్ గా ఉన్న డైరెక్టర్, మీరు డైరెక్టర్ మైండ్ తోని ఎప్రిషియేట్ చేసే భలే డైరెక్టర్ ఇతను అని అనిపించే వాళ్ళు ఎవరు సార్?
మీరున్నారు, మీకు మ్యారేజ్ అయింది, మీ వైఫ్ ఉంటుంది. మీ వైఫ్ ఉన్నా కూడా మీరు ఇష్టపడే హీరోయిన్స్ ఉంటారు, ఎక్కడో సొసైటీలో ఎవరెవరో అమ్మాయిలు ఉంటారు. మిమ్మల్ని నేను అది అడిగాను అనుకోండి, డెఫినెట్గా ఎవరో వాళ్ళు అట్ట అవుతారా లేదా? అది నేను ఎలా చెప్తాను? నేను ఒక యాక్టర్ని, నాకు అవకాశం ఇచ్చిన డైరెక్టర్లు దాదాపు ఒక 60-70 మందో లేకపోతే 50 మందో ఉంటారు అందరూ కూడా నన్ను ఇష్టపడి, నా యాక్టింగ్ ఇష్టపడే ఇచ్చారు.
ఉన్నారండి.
నా పర్సనల్ టేస్ట్ మీ ద్వారా జనానికి చెప్పడం అనే ఒక ప్రక్రియలో ఒక 30-40 మందిని, అంటే నా డైరెక్షన్ లేదా, నా నచ్చలేదా, నా ఆ పేరు చెప్పాడు అనేలాంటి అవకాశం నేను ఎందుకు ఇవ్వాలి?
కరెక్ట్ కరెక్ట్, Very logical answer sir, very logical, very logical.
ఇవ్వకూడదు కదా. ఎందుకంటే ఇలాంటి అంటే మీరు బాగా ఫ్రెండ్ కాబట్టి నేను ఇంత వివరంగా చెప్తాను.
అవునండి.
ఒక ఇంటర్వ్యూలో ఒక అమ్మాయి మీలాగా ఎదురుగుండా కూర్చొని అడిగింది, మీరు ఎవరి దగ్గర పని చేశారంటే డైరెక్టర్ శరత్ గారి దగ్గర. ఆయన ఎందుకండి అప్పుడు ఎప్పుడో తీసాడు, మళ్ళీ ఇంకా పైకి రాలేదు అని క్వశ్చన్ వేసింది. నాకు మండింది, నువ్వెందుకు హీరోయిన్ అవ్వకుండా యాంకర్గా ఇక్కడ ఉన్నావు అన్నాను. సైలెంట్. నువ్వు వేసే క్వశ్చన్ వల్ల అంటే నీకు ఏదైనా శాడిజం ఉండి ఆ రకమైన ఆనందం ఉందా? ఆ క్వశ్చన్ వేసి నేను ఏదో ఆన్సర్ చెప్పి నేనేం చెప్పాలి? మా డైరెక్టర్ గారికి విషయం లేదు, మా డైరెక్టర్ గారు బాగా దిగలేడని చెప్పాలా? నేనేం చెప్పాలి మా డైరెక్టర్ గురించి? సో అలాంటి క్వశ్చన్లు
అదే తెలియకపోవడం సార్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు శరత్ గారిది సైకాలజీ కూడా దాదాపుగా మీకు దగ్గర సైకాలజీ శరత్ గారిది. నాకు శరత్ బాగా ఫ్రెండ్ కదా, అబ్బాయి అబ్బాయి అని పిలిచేవాడు నన్ను. ఇప్పుడు ఆయన కూడా ఆయన తీసిన సినిమాలన్నీ ఫైనర్ ఫిల్మ్స్, బాగా ఆడిన సినిమాలు ఇట్లు తీశారు.
బ్రహ్మాండంగా తీసాడు, హిట్లు తీశాడు ఆయన.
And he was a contented man all the while. ఎప్పుడు దురాశతో పరిగెడదాము, లేకపోతే ఆఫీసులకి కారు వేసుకుని 10 ఆఫీసులకి ఏ రోజున పోలేదు ఆయన.
అదే అంటున్నాను, ఇప్పుడు 2 సినిమాలతో ఎందుకు ఆపేశారు అంటే దూలక్కి ఆపేస్తాం మనం
కదా మరి.
ఎవరో నాకు వద్దు రెండు చాలు అని ఆపరు కదా.
ఎవరు ఆపరు.
సిచ్యువేషన్స్ని బట్టి మన లైఫ్ ఎలా టర్న్ అవుతుందో డెసిషన్ తీసుకుని, మనకి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాటి సర్వైవల్ కోసం మన నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తాం తప్ప.
అంతే సార్.
ఇప్పుడు మీరు మామూలు ఇండివిజువల్ జర్నలిస్ట్గా వచ్చి ఇలాంటి టీవీ ఇంటర్వ్యూల్లోకి వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
అస్సలు.
మామూలుగా వచ్చి చేసేవాళ్ళు అప్పుడు మీ వాల్యూస్ అప్పుడు చాలా ఇదిగా ఉండేవి. ఏంటి అంటే మనం సేమ్ ఫీల్డ్లోనే ఉన్నాం, సేమ్ క్వశ్చన్లు వేస్తున్నాము, ఇక్కడ మనకి ఎంతో కొంత వస్తుంది అని మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే మనం నమ్ముకుని ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళందరినీ బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి.
అవునండి. ఇదొక లైవ్లీహుడ్.
అంతే కదా.
ఇదొక లైవ్లీహుడ్. మనం ప్రతి వాళ్ళకి ఒక ప్రొఫెషన్ ఉన్నట్టుగా దాని ద్వారా ఒక జీవనోపాధి వచ్చేట్టుగా.
లైవ్లీహుడ్ ఒకటిని మీ ప్లేస్లో కొత్త వాడిని పెడితే నేను రాను. ఒక సీనియరు బాగా సర్కిల్ ఉన్నాడు, మంచి మనిషి, ఆయనకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, ఆయన మనం పెట్టుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ఒక గంట సేపు కూర్చుని మాట్లాడతారు. ఇప్పుడు ఇంటర్వ్యూ తీసినందువల్ల మీకో లేకపోతే ఛానల్ వాళ్ళకో చూసే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉంటుంది, కానీ ఈ ఒక 50-60 ఇంటర్వ్యూలు ఇచ్చిన వాడు నాకేముంటుంది?
ఏమి ఉండదండి.
అందుకే నేనేమంటానంటే రాగానే సొసైటీకి కానీ, ఇండస్ట్రీకి కానీ, ఇండస్ట్రీలో దెబ్బతిన్న వాళ్ళకి కానీ, భవిష్యత్తులో పైకి వచ్చే వాళ్ళకి, యంగర్ జనరేషన్ కానీ ఉపయోగపడే క్వశ్చన్లు మీరు వేస్తే మా ఎక్స్పీరియన్స్తో మేము చెప్పే ఆన్సర్లు ఒక్కరికన్నా ప్రయోజనం ఉంటుందని నా ఫీలింగ్.
అదే ఇందాకలు అదే చెప్పాను సార్. ఇప్పుడు మీరు మాట్లాడిన ఇందాక ఫైనాన్షియల్ డిసిప్లిన్ గురించి కానీ, లేకపోతే ప్రతిదాన్ని ఒక అన్బయాస్డ్గా తీసుకోవడం.
అవును.
మనకి మంచి జరిగితే మన గొప్పతనం, మనకి చెడు జరిగితే ఎదుటివాడు హాని తలపెట్టాడు అనే కైండ్ ఆఫ్ మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఆ పాయింట్లన్నీ సినిమా ఇండస్ట్రీకి చాలా ముఖ్యం.
ముఖ్యమని ఇంకోటి ఏంటంటే అది నేనేదో కొత్తగా చెప్పింది కాదు. ఇండస్ట్రీలో ప్రతి వాళ్ళకి ఒక డిక్షనరీ లాగా, ఒక భగవద్గీత లాగా, ఒక రామాయణం లాగా, బైబిల్ ఖురాన్ లాగా ఇండస్ట్రీ లైఫ్ అంతా చూస్తే పెద్ద పెద్ద స్టాల్వార్డ్స్ ఎలా దెబ్బతిన్నారు,
అవునండి.
ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు, వాళ్ళ ఎండ్స్ ఎలాగా ముగించి పడ్డాయి, అవన్నీ చూస్తూ ఉంటే మనం నేర్చుకోవడానికి బోల్డంత ఉంటుంది.
బోల్డ్ బోల్డ్ సావిత్రి గారి జీవితం నుంచి కానీ, ఒక హర్నాథ్ గారి జీవితం నుంచి కానీ, ఒక కాంతారావు జీవితం నుంచి కానీ, అసలు ప్రొడ్యూసర్స్ ఎంతమంది,
ఎవరైనా ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళందరూ ఎలాంటి వెలుగెలిగారు, తర్వాత ఎలాంటి పరిస్థితి వచ్చారు, అవన్నీ నేను ఇందాక సురేష్ బాబుని మెచ్చుకున్నది ఏంటంటే ఆయన అవన్నీ ఉదాహరణలు చెప్తూ ఉంటాడు.
అమ్మో అమ్మో. తర్వాత సార్ ఈ మధ్య రోజుల్లో అంటే I do not know whether you're interested in answering that, but అడగడం బాధ్యతగా నేను అడుగుతున్నానండి. ఈ మధ్య ఈ హేమా కమిటీ అని, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైంగిక వేధింపులు అన్న దాని మీద పెద్ద ఇష్యూగా నడుస్తుంది. ఇది కేరళలో స్టార్ట్ అయింది. దాని మీద ప్రతి చోట చాలా సీరియస్గా నడుస్తున్నది. మీరు ఇన్నాళ్ళు ఒక డైరెక్టరు, యాక్టరు, డైరెక్షన్ డిపార్ట్మెంటు, పలు పదవులు మాలో కూడా ఉన్నారు. ఇవన్నీ వీటి మీద మీ తాలూకా ఒక వ్యూ పాయింట్ ఏంటి సార్?
ఏదైనా ఒకటేనండి, మన కామెంట్ చేయటానికి కానీ, లేకపోతే మన గురించి ఓ 10 మంది మాట్లాడుకోవడానికి కానీ మనం అవకాశం ఇవ్వకుండా ఉంటే మనం ఎక్కడున్నా బాగుంటాం. సినిమా ఫీల్డ్లో కాఫీ టీలు కూడా అలవాటు లేని వాళ్ళు ఉన్నారు. సినిమా ఫీల్డ్ వెళ్తే ఎందుకు పనికిరారు, అక్కడికి వెళ్ళి పాడైపోతారు అనే టాక్ బయట ఉంటుంది. సో తప్పు అనేది సినిమా ఫీల్డ్ అయినా, బయట సొసైటీ అయినా, రాజకీయాల్లో అయినా ఎక్కడైనా జరుగుతూ ఉంటుంది. ఆ జరిగిన తప్పుకు కారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్త తీసుకోకపోవటం, వాళ్ళు తప్పుగా బిహేవ్ చేయటం, వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం, వాళ్ళు రాంగ్ ట్రాక్లో ఉండటం కారణం తప్ప అది ఏ ఒక్కరి మిస్టేక్ కాదు.
జనరలైజ్ చేయలేము దాన్ని.
జనరలైజ్ చేయడానికి అదే ఇప్పుడు ఏదో ఒక కాస్టింగ్ కౌచ్ అంటారు.
అవునండి.
మీ దగ్గరికి ఎవరో ఒకళ్ళు యాక్టర్గా వస్తారు, మీరు ఏదో కొన్ని కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తే అది జరుగుతుంది. నేను చేయను అని అంటే అది జరగదు, అవకాశం పోద్ది తప్ప ఆ తప్పు జరగదు కదా. సో ఇక్కడ ఎవరి తప్పు అంటే మీకు అర్థమైందా?
Correct sir, correct.
ఇప్పుడు అవన్నీ ఎంజాయ్ చేసి, లేకపోతే అవన్నీ మామూలు అవకాశాల కోసం అన్నీ ఒప్పుకుని తర్వాత వచ్చి మీటింగులు చెప్తే జనాలకి ఏం ఎక్కుతుంది?
అవునండి.
అది మనం చేసే ముందు నాకు ఇండస్ట్రీ వద్దు, నేను స్ట్రిక్ట్గా ఉంటాను, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, చీరల బిజినెస్ పెట్టుకుంటాను అని అనుకుంటే నేను ఎవరొద్దన్నారు?
ఎవరు ప్రోద్బలం అయితే చేయరు కదా.
కెరీర్ కోసం, ఇంకో దానికోసం, లేకపోతే ఫైనాన్షియల్ దీనికోసం, లేకపోతే తపన ఏదో దేనికోసం మనం ఏదన్నా అనుకోకుండా ఏదన్నా జరిగితే అది మన ఇష్టం మీద జరుగుతుంది. కానీ ఇక్కడ బలవంతంగా చేస్తే మన కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, ఎవరు ఊరుకుంటారు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.